పైపుకు కడతావా? సుట్ట చుట్టిన పైపుకు అయిపోయింది కదా. మంచిలు పోసుకొని పోదామా?
మంచిలు పోసుకొని పోవాలంటే క్యాను
తండకు పోయి క్యాన్ ఎక్కడ పెట్టినావు?
క్యాన్ బండికే ఉంది కానీ ఈ పైప్ పెట్టుకోవద్దు, సందులో పెట్టాలి.
మరి క్యాన్ ఎట్లా మళ్ళీ వచ్చి తెస్తావా? గొడ్లు వచ్చినాయి, దగ్గర వరకు వచ్చినాయి, ఏం కదా.
లేదు లేదు, కట్టేస్తారు. ఉన్నాయా నీళ్ళు మామా? నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు కట్టడం అయిపోయింది. పైపు సుట్ట చుడతాండ్రు. నీళ్ళుంటే చుట్టడం రాదు కదా. ఓ వాళ్ళది ఇది నారు, మా పక్క పొంటోళ్ళు.
ఈ గడ్డి అంటే సోయానా బావ మరి? ఏది కాలువల్ల పోయింది ఎట్లా? ఇక ఒక్కసారి చూసినామనుకో ఇక తర్వాత అంతే.
గడ్డి కాలబెడదామా ఇప్పుడు? ఆ గడ్డి కాలబెడదామా అటుది? అగ్గిపెట్టె అన్న దగ్గర ఉందండి, అడుగు. అమ్మో ఎండ బాగా కొడుతుంది ఇవాళ, ఎండ ఇవాళ బాగా కొడుతుంది.
ఏం కొడతలేదు ఎండ.